వంగవీటి రంగా విగ్రహంపై వస్తున్న అపోహలు మానుకోవాలని రంగా విగ్రహ కమిటీ అధ్యక్షులు దేవరకొండ శ్రీనివాసులు మీడియా ముందు వివరాలు వెల్లడించారు. పట్టణ ప్రజలు రంగా విగ్రహానికి కొంతమంది నాయకులు భారీ విరాళాలు ఇచ్చారంటూ ప్రచారం జోరుగా సాగుతుందని, పసుపులేటి సుగుణమ్మ, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు విగ్రహానికి ఎటువంటి విరాళాలు ఇవ్వలేదని చెప్పారు. 27 మంది మాత్రమే 7 లక్షల రూపాయల 20,000 రూపాయలు ఇచ్చారని తెలిపారు.
సుమారుగా 4 దశాబ్దాల నాటి కళ వంగవీటి మోహన రంగా గారి విగ్రహం కావలిలో నెలకొల్పాలని కలగా మిగిలిన వేళ ఈనాడు మేమందరం కూడా మా మిత్రులు అందరం కలిసి కూడా ముందుకు రావడం, అది ఒక రూపకల్పనకి చెందడం. ఈ క్రమంలో భాగంగా ఈ రంగా గారి కమిటీ రంగా గారి విగ్రహానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి, మరియు ఎక్కువ మంది ఈ రంగా గారి విగ్రహ కమిటీలో విరాళాలు ఇవ్వడానికి మాకు ఎవరికి ఇయ్యాలో తెలవదు, మా దగ్గరికి కొంతమంది రాలేదు అనే సమాచారం మా దగ్గరికి వచ్చినందువల్ల ఈరోజు ఈ కమిటీలో ఉన్న కోశాధికారుల వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ సమాచారం తెలియజేయడానికి, అదేవిధంగా చాలా అపోహలతో కూడిన వార్తలు ఎవరు తీసుకెళ్తున్నారో తెలియదు కానీ చాలా అపోహలతో కూడిన వార్తల్ని ఈ కావలి పట్టణంలో ప్రచారం చేస్తున్నారు. దానికి ముగింపు పలకాలని కూడా ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం. ఎమ్మెల్యే గారు మేము మొదట కలిసినప్పుడు విగ్రహానికి సపోర్ట్ చేయండి అధికారికంగా అధికారుల ద్వారా అని అడిగాం. వారు సరే అని చెప్పి సహకరించారు. ఆర్థికంగా కూడా నేను హెల్ప్ చేస్తానని అడిగిన మాట వాస్తవమే. ఆ రోజు మేము కమిటీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రంగా గారి విగ్రహానికి సంబంధించిన ఆర్థిక వనరులన్నీ కూడా కాపు కమ్యూనిటీ నుంచి తీసుకున్నాం. కానీ రంగా గారు అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి కార్యక్రమం మాత్రం అందరినీ కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా చేసుకుందాం అనుకుని దాన్ని ఆ రోజు ఆ విధంగా ఎమ్మెల్యే గారి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. అది కూడా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు కూడా ఉన్నారు ఆ సందర్భంగా.
తిరుపతిలో 10 లక్షలు.
10 లక్షలు, 10 లక్షలు.
పసుపులేటి సుగుణమ్మ గారు ఆ రోజు
ఆ రోజు అనౌన్స్మెంట్ ఇచ్చారు కదా.
కాపు రంగా గారి కార్యక్రమంలో ఆ రోజు మేము పెట్టుకున్న సమీక్షలో ఆమె కూడా రావడం, ఆమె కూడా గొప్ప మనసుతోటి నేను కూడా కాపు ఆడపడుచుని ఇట్లాంటి వాటికి నేను ముందుంటానని చెప్పి మేము అడగకుండానే 10 లక్షలు అనౌన్స్ చేయడం, ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవుతా అని చెప్పి పాలు పంచుకోవడం మాకు భలే ఆనందం వేసింది ఆ రోజు. తర్వాత మేము కమిటీ సభ్యుల్లో కొంతమంది ఆమెతోటి కూడా చర్చించడం జరిగింది. అమ్మ మీరు 10 లక్షలు రాశారు ఇదంటే, వారు వారి దగ్గర ఉన్న అనుచరులు పేర్లు ఏదో చెప్పి వాళ్ళతో పాటు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ఆమె సానుకూలంగా ఉంది, సుగుణమ్మ గారు ఇస్తారు అని చెప్పారు. ఇస్తారంటే మీరు ఎప్పుడు ఇస్తారో మేము తెలియజేస్తే మేము వచ్చి కలెక్షన్ చేసుకుంటాం అని చెప్పాము. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు కాలు లేదు పోలు లేదు, డబ్బులు అయితే ఇంతవరకు అనా పైసా రాలా సుగుణమ్మ గారి దగ్గర. ఒకటి సుగుణమ్మ గారి దగ్గర అనౌన్స్ చేసిన మాట వాస్తవమే, చాలా మంది పెద్దలు అనౌన్స్ చేసిన మాట వాస్తవమే. ఎవరు కూడా ఈ ఇచ్చిన 27 పేర్లు తప్పించి పైన ఇచ్చిన పేరు ఆఖరి సింగరం రామారావు గారు 500 తప్పించి ఇంతవరకు ఎవరు రాలా. రాశారు చాలా మంది, రాసిన వాళ్ళు కొంతమంది ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదో ఇరుకు ఇబ్బందులు, కానీ అసలు స్పందన లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సుగుణమ్మ గారు 10 లక్షలు అనౌన్స్ చేసి ఇంతవరకు స్పందన లేదు. మీరు అడిగిన ఎమ్మెల్యే గారు ఆర్థికంగా ఇస్తారన్నమాట వాస్తవంగా. ఆయన కోరింది ఏంటంటే ఓన్లీ అధికారికంగా అధికారుల దగ్గర మాకు హెల్ప్ చేయమని కోరాం, ఆయన ఏదో చేస్తున్నారు. రంగా గారి కమిటీ రంగా గారి విగ్రహానికి లక్షలు లక్షలు ఇచ్చామని చెప్పి బయట ప్రచారం చేసుకుంటున్నటువంటి వారికి చెప్పడానికే ఇది. ఇప్పటి వరకు మాకు చెందిన అమౌంట్ 7,80,000 చిల్లర మాత్రమే వీటి వరకే మా చేతికి వచ్చినాయి. అనౌన్స్ చేసిన మేము ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసిన చాలా కాపు కమ్యూనిటీల పెద్ద కుటుంబాలు, రాజకీయ నాయకులు ఎవరు అనౌన్స్ వరకే, వారు అనౌన్స్ చేయడం వరకే పరిమితం అయ్యారు. ఇంతవరకు అయితే మా దగ్గరికి ఏమి రాలేదు.